అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఈరోజు శుక్రవారం ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ముందు డేట్ చూద్దాం. కొత్త సరుకులు ఏ విధంగా వచ్చినాయి, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్ అయిన విషయం. డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 14, 2025. ఈరోజు అయితే శుక్రవారం అండి. శుక్రవారం అయినా సరే మార్కెట్ యార్డ్కి 79,000 బోర్డు పెడతాం జరిగింది. అంటే సరుకులు వచ్చినట్టుగా 79,000 అనేది, ఎందుకంటే ప్రతి ఒక్క బస్తా ఎంటర్ అయింది కాబట్టి 79,000 దాకా రావడం జరిగింది. కొంత స్టాకులు ఉన్నాయి. అయినా సరే ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియో చూసే ముందు రైతు సోదరులు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉండదు, మార్కెట్ అప్డేట్ అవుతుంటుంది. అప్డేట్ అయినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుందండి, ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు ఒకటి గమనించాలంటే కర్నూలు వైపు నుంచి వచ్చిన చాలా సరుకులు అనేవి చాలా తక్కువ. ప్రకాశం, పల్నాడు, గుంటూరు, భద్రాచలం, ఇటు కృష్ణా జిల్లా. ఇటు మార్కెట్ ధరలు చూసుకుంటే ఈరోజు ముందుగా 341 మార్కెట్ గురించి చూద్దామండి. 341లో భద్రాచలం ఒక టైపు, దేశవాళీ ఒక టైపు ఉంటాయి కాబట్టి భద్రాచలం గురించి చెప్పుకోవాలంటే సేల్స్ పరంగా మార్కెట్లో అయితే 10,000 కాడి నుంచి 12 నుంచి 12,500 జరుగుతుందండి. ఎక్కువగా సేల్స్ ప్రకారం చూసుకుంటే 11,500 నుంచి డీలక్స్ 12 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి భద్రాచలం. అదే మనకు దేశవాళీ అయితే 13 నుంచి 13.5 హైయెస్ట్ మార్కెట్ సంగతి నేను చెప్పేది. లోయెస్ట్ మార్కెట్ అయితే 9,000 10,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. అంటే మీడియం, మీడియం బెస్ట్. తర్వాత డీడీ మార్కెట్లో పెద్దగా కనపడతలేదండి ఈరోజు. కొద్దిగా కర్నూలు వైపు నుంచి వచ్చినాయి చాలా తక్కువ మార్కెట్కి. కర్నూలు డీడీ గురించి మాట్లాడుకుంటే అటు 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్, 11 నుంచి 12,000 బెస్ట్, 12,500 జరుగుతున్నాయి బెస్ట్లు. డీలక్స్ 13,000 అండి. ఏదన్నా సూపరు ఒరిజినల్ డీడీ అనేది original carpet colour, chocolate colour లాంటి సైజు ఉండి బాగుంటే కనుక రూపాయి 2 రూపాయలు సహజంగా జరుగుతూనే ఉన్నాయి క్వాలిటీని బట్టి. ఎందుకంటే మీకు తెలియని విషయం ఏంటంటే క్వాలిటీని బట్టి జరుగుతుంటాయి. తర్వాత నెంబర్ 5 అటు 10,000 కానించి లోయెస్ట్ మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 13 నుంచి 13,500. ఎక్కువగా 13,000 నుంచి 100 200 స్టార్ట్ అవుతుంది, సైజుని, క్వాలిటీ, రంగును బట్టి.
13 నుంచి 13,000 టాప్ రేట్ అనుకోవాలి. తర్వాత రకాలు 2043. 2043 సైజు ఉండి మంచి కార్పెట్ థమ్స్అప్ కలరు ఉంటే టాప్ రేట్ 13,500 చూశాను. మీరు నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. ఒకలాట అరలాటేనండి, ఎక్కువగా 13,000 అనుకోవాలి. 9,000 కాంచి స్టార్ట్ అవుతున్నాయి 2043. మధ్యలో 10,000, 11,000, 12,000 మీడియం బెస్ట్లు. తర్వాత సింజెంటా బ్యాడ్కి అటు 8,500, 9,000 కానించి 10,000 దాకా మీడియం, 10,500 దాకా మీడియం బెస్ట్లు, 11,000 నుంచి 11,500 బెస్ట్లు. 11,000, 10,500 నుంచి 11,500 బెస్ట్ జరుగుతాయి. 11,500 బెస్ట్లు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 12,000 అండి. ఎక్కువగా 11 నుంచి 11,500 ఆ క్వాలిటీలే ఉన్నాయి మార్కెట్లో. అంటే అటు బెస్ట్లో బెస్ట్ ప్లస్. తర్వాత 355 బ్యాడ్కి విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10,000 మీడియం అండి. 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 12,500 డీలక్స్. ఏదైనా క్వాలిటీ పరంగా సైజు ఉండి తెల్లతనం బాగుండి ఉంటే కనుక 12,600, 700, 13,000 అంకె అనేది ఎక్కడన్నా ఒక చోట. ఎక్కువగా మనం మార్కెట్లో చెప్పుకోదగ్గ క్వాలిటీ దగ్గర ఉందంటే 12 నుంచి 12,500. తర్వాత తేజ మార్కెట్. తేజ మార్కెట్లో ఇవాళ పల్నాడు వైపు ప్రకాశాన్ని వచ్చినాయి, కానీ సైజులు క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ చూసుకుంటే టోటల్గా స్టడీ మార్కెట్ అయినా కానీ అటు 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్ అండి. 10,000 రకాలంటే సైజు తక్కువ రకాలు, రంగు తక్కువ రకాలండి. 12,000 కానించి 13,000 బెస్ట్ అండి. 13 నుంచి 13,500 డీలక్స్. సూపర్ డీలక్స్, సూపర్ అంటే బ్రహ్మాండంగా ఉంది, క్వాలిటీకి తిరుగులేదు అనుకుంటే 6 రూపాయలు, 7 రూపాయలు. ఎక్కువగా 13,500 మార్కెట్ అండి తేజ మార్కెట్. రైస్ సోదరులు గమనించండి. తర్వాత రకాలు బంగారం. బంగారం మార్కెట్ అటు 9,000 కాంచి లోయెస్ట్ అండి. హైయెస్ట్ మార్కెట్ 11,500. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా బాగుంటే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు. నాకైతే 12,000 మార్కెట్ కనపడలేదండి. 11,500, 600, 700 వరకు చూశాను. 34లలో కొంచెం ముదురు కలర్ ఉంటే సేల్స్ ఉంది, కానీ లైట్ రంగులు పెద్దగా సేల్స్ ఉండటండి. ఈ లైట్ రంగులు కర్నూలు వైపు నుంచి ఎక్కువగా వస్తుంటాయి. ఈ లైట్ రంగులు మచ్చ కూడా వస్తుంటుంది. ఈ చూసుకుంటే మార్కెట్ చూసుకుంటే అటు 8,000 కానీ జరుగుతున్నాయండి. కొంచెం సైజు ఉన్నా ఎన్నున్నా కానీ మచ్చ ఉంటే 8,000 కానీ మొదలు పెట్టుకుంటే నేను చూసిన మార్కెట్ అయితే హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 అండి. 13,000 అంకె అనేది నాకు కనపడలా ఇవాళ మార్కెట్లో.
8,000 నుంచి హైయెస్ట్ డీలక్స్ 12,500 అయితే మధ్యలో 10,500 కాంచి 11,500 దాకా మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. ఒక లాటు కూడా నేను 12,500 వేసిన లాటు కూడా వీడియో తీయటం జరిగింది. బెస్ట్లు చూడండి, బెస్ట్ ప్లస్లు. తర్వాత మార్కెట్లో మరి మచ్చు టయానికి ఎట్లా ఉంటుంది, ఎందుకంటే కొంత మచ్చు టయానికి కూడా కొన్ని మిర్చి ఆ క్వాలిటీ బట్టి మెత్తకు టైప్ వస్తుంటుంది. తర్వాత రకాలు ఈరోజు మార్కెట్లో షార్కు, రోమి 26 ఒకే విధంగా ఉన్నాయి ధరలు. అటు 8,000 కానించి మొదలై 11 నుంచి 11,500 అండి షార్కు. 11,500 టాపు, 12,000 మార్కెట్ కనపడలా. అదే సన్న కత్తుంటే 12,000, ఏది తేజ టైప్. రోమి కూడా అటు 8,000, 8,000 నుంచి 9,000 దాకా మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11,000 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు, 11,500 బెస్ట్ ప్లస్. అంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో డీలక్స్ 12,000 టాప్. తర్వాత ఆర్మూరు అటు 8,000 కానించి lowest market medium, highest market 10,200, 300. Quality ప్రకారంగా ఎవరన్నా స్టాకిస్టులు, ఎక్స్పోర్టర్స్ సేల్స్ ప్రకారం మార్కెట్ చూసుకుంటే 11,100, 200, 300. స్టాకిస్టుల కోసం అయితే ఏదన్నా 100, 200 క్వాలిటీ ఉంటే బాగుంది అనుకుంటే 10,500 టాప్. 273 కూడా అటు 8,000 కానించి 11,000 దాకా జరుగుతున్నాయి. ఈ నాందార్సీ రకాలు, క్రాసింగ్లు, సంఘం, క్లాసిక్ ఇవన్నీ కూడా మార్కెట్లో ఈరోజు అటు 7,500, 8,000 కానించి హైయెస్ట్ మార్కెట్ 10,000. ఏదైనా టాప్ క్వాలిటీ ఉంటే కనుక 2 రూపాయలు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తేజ తాలు చూసుకుంటే అటు 6,000 కానించి 8,000 లోపు జరుగుతుంటాయి. 8,000 పైన జరిగే తాలు కలగలుపులు రంగులు మంచి బ్రహ్మాండంగా ఉండే లాల్ కట్ అంటారు. 34 తాలు అయితే 3,000 కానించి 4,000, 4,500. డీడీ తాలు అయితే 4,000 కానించి 6,000. ఆ 6,000 పైన డీడీ తాలు అనేవి రంగులు మచ్చ టైప్ ఉండేవి కలగలుపులు. ఈరోజు శుక్రవారం నాడు 79,000 మార్కెట్కి సరుకులు వస్తే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో కొన్ని రకాలు రైతుల అవగాహన కోసం కొన్ని రకాల వీడియోలు తీయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.